ఇప్పటి మాచర్ల నర్సరాపేట అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా దానిలో అక్యూజ్డ్ అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది ఇరవై కన్నా తక్కువ అనుకుంటా కేసులు నంబర్ అవి ఇప్పుడు ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది చర్యలు ఇప్పటిదాకా అయితే ఇప్పటిదాకా సార్ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి కర్ఫ్యూ లాగా వ్యవహరిస్తున్నారు సార్ లేదండి అంటే షాప్ లో సేల్స్ అంటే మేము ఏమనలేదు ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరొద్దు అంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళు అంటే వ్యాపార సంస్థలు మూసి వేస్తున్నారు కదా సార్ పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టు లేదు లేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గుంపులుగా తిరగకూడదు ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి రోడ్ల మీద అన్నెసరిగా సంచరించకూడదు ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే అంటున్నారండి వాళ్ళు మూసేశారు సత్యపల్లి ఎక్కడ ముసాయి సత్రపురులో త్రీ డేస్ అని చెప్పారు మాది షాప్ ఇమ్మైటం అనేది మా పరిధి దానికి నెస్సరీ ఆ డ్రైవర్ ఇచ్చారు ఓకే ఇది ఫోర్స్ ఫోర్స్ పోర్స్ ఇలాగే కొంచెం ఇలాగే ఫోర్స్ అండి ఎందుకంటే అయిన కంటిన్యూ అయి ఎలా